అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.గన్నవరం నియోజకవర్గంలోని జనసేన పార్టీలో వర్గ విభేదాలు రచ్చకెక్కాయి. నడిరోడ్డుపైనే ముష్టి యుద్ధాలకు పాల్పడుతున్నారు నేతలు. పార్టీ గొడవలను వ్యక్తిగత కక్షలుగా పెంచుకుని రెండు వర్గాలుగా విడిపోయి భౌతిక దాడులకు పాల్పడ్డారు. ఇంత జరుగుతున్నా ఎమ్మెల్యే మౌనం వహించడానికి కారణమేంటి? జనసేనలో వర్గ విభేదాలు ఎటువైపుకు దారితీస్తాయి?
పి.గన్నవరం నియోజకవర్గంలో నామినేటెడ్ పోస్టుల భర్తీ విషయంలో జనసేన రెండు వర్గాలుగా విడిపోయి బాహాబాహీ తలపడ్డాయి. స్థానిక ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ సమక్షంలోనే ఘర్షణకు పరిస్థితులు దారితీయడం తీవ్ర చర్చనీయాంశమైంది. సమస్యను సామరస్యంగా ఎమ్మెల్యే పరిష్కరించకపోవడంతోనే నేతల వ్యక్తిగత కక్షలతో భౌతిక దాడులకు పాల్పడ్డారనే ఆరోపణలున్నాయి. అయినవిల్లిలో ఎమ్మెల్యే సత్యనారాయణ ఆధ్వర్యంలో జరిగిన జనసేన సమావేశం రణరంగాన్ని తలపించింది. కార్యకర్తలు రెండు వర్గాలుగా విడిపోయి నువ్వెంత అంటే నువ్వెంత అంటూ మాటల యుద్ధానికి దిగారు. పి గన్నవరంలోని జనసేన పార్టీ కార్యాలయంలో కష్టం ఒకరిది, క్రెడిట్ మరొకరిది అంటూ ఇరు వర్గాలు నిందారోపణలు చేసుకున్నాయి. నేతలు, ప్రజాప్రతినిధులు జనసేన పార్టీ అయినవిల్లి మండలాధ్యక్షులు పోలిశెట్టి రాజేష్పై ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేశారు. రాజేష్ నిరంకుశంగా వ్యవహరిస్తున్నారని, ఎవరికీ చెప్పకుండా పార్టీ కార్యక్రమాలు ఏకపక్షంగా నిర్వహిస్తున్నారని ఆరోపించారు. ఇలా అయితే పార్టీకి తమకు కూడా కష్టమవుతుందని ఒక వర్గం ఆందోళనకు దిగింది. దీంతో రాజేష్ కలగజేసుకుని ఒక్కసారిగా ఫిర్యాదుదారుల మీదకు దూసుకు వెళ్లారు. ఎమ్మెల్యే కలగజేసుకుని గొడవను సర్దుబాటు చేశారు. కానీ కక్ష పెట్టుకున్న రాజేష్ అర్ధరాత్రి పలువురు వ్యక్తులతో మరో నేత ఉమాపైన, అతడి భార్యపైన దాడి చేశారు. ఉమాకు తలపై బలమైన గాయం కావడంతో అమలాపురం ఏరియా ఆసుపత్రిలో చికిత్స చేశారు వైద్యులు. ఉమాపై దాడిని నిరసిస్తూ అతడి వర్గీయులు రాజేష్ కార్లను ధ్వంసం చేశారు. దీంతో పరిస్థితి ఒక్కసారి అదుపు తప్పింది. ఇరు వర్గాల ఫిర్యాదుతో పోలీసులు కేసులు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మరోవైపు భౌతిక దాడులకు పాల్పడ్డ రాజేష్ను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని ఉమా వర్గీయులు డిమాండ్ చేశారు. లేకపోతే తామే పార్టీని వీడతామని హెచ్చరించారు.
మండల పార్టీ అధ్యక్షుడు పోలిశెట్టి రాజేష్ అనే వ్యక్తి నిన్న ఎమ్మెల్యే గారు ఎదురుకుండా చిన్న ఘర్షణ జరిగితే ఆ ఘర్షణ నిమిత్తం ఇంటికి వచ్చి కత్తులు రాడ్లతో ఇంట్లో మొత్తం అందరి మీద దాడి చేసి ఈవేళ అతన్ని సాగుబోతులమైన నెట్టిన ఈ రాజేష్ అనేవాడిని ఎట్టి పరిస్థితుల్లో పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని, నియంత్రణే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని, లేకపోతే అయినవిల్లి మండలంలో జనసేన పార్టీ అంతా మూకుమ్మడి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు వచ్చి ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేస్తానని చెప్పారు. మేము ఎమ్మెల్యే గారి మాట కట్టుబడి ఉన్నాం.
అయితే ఎమ్మెల్యే సత్యనారాయణ మాత్రం ఈ వ్యవహారంలో మౌనం వహించారు. ఇరు వర్గాలకు చెప్పలేక మిన్నకుండిపోయారు. విభేదాలు, దాడుల విషయాన్ని పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకువెళతానని చెప్పి చేతులు దులుపుకున్నారు. దీంతో జనసేన హైకమాండ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందోనని పి గన్నవరంలోని పార్టీ శ్రేణులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు.